నూతన సంవత్సర కానుకగా జనవరి ఒకటో తేదీన విడుదల అవుతున్న వానర సినిమా ప్రభంజనం సృష్టిస్తుందని వానర సినిమా హీరో, దర్శకుడు అవినాష్ తిరువీధుల అన్నారు. ఈ రోజు రాజమండ్రి షెల్టన్ హోటల్లో హీరోయిన్ సిమ్రాన్ చౌదరితో కలిసి సినిమా ప్రమోషన్లో భాగంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ నటుడు అవ్వాలనే కోరికతో సినిమా రంగంలోకి వచ్చానని, అయితే అనుకోకుండా డైరెక్టర్ అయ్యానని తెలిపారు. ఉద్యోగస్తుల కుటుంబం నుంచి వచ్చిన తనకు సినిమా పరిశ్రమలో ఏ విధమైన బ్యాక్గ్రౌండ్ లేదని అన్నారు. ఎంబీఏ వరకు చదివిన తనకు సినిమాలో హీరోగా నటించాలన్న కోరికతో పరిశ్రమలోకి వచ్చానని అన్నారు. గ్రామీణ ప్రాంతం బ్యాక్ డ్రాప్ తో వానర సినిమా చిత్రీకరణ జరిగిందని అన్నారు. అదేవిధంగా హీరోయిన్ సిమ్రాన్ చౌదరి మాట్లాడుతూ పల్లెటూరి అమ్మాయిగా ఈ చిత్రంలో నటించానని అన్నారు. ఇప్పటి వరకు సుమారు ఏడు సినిమాల్లో నటించానని అన్నారు. ప్రస్తుతం కొత్త సినిమా షూటింగ్ నిర్మాణంలో ఉందని తెలిపారు. వానర సినిమా రష్ చూశానని, చాలా బాగా వచ్చిందని అన్నారు.
As an actor and director. నా పేరు అవినాష్ తిరువీధుల. ఆ, చిన్నప్పటి నుంచి నాకు this ఓకేనా? సో చిన్నప్పటి నుంచి నాకు యాక్ట్ యాక్షన్ అదే యాక్టింగ్ చేయాలి అని ప్యాషన్ ఉండేది. దాంతో యాక్టింగ్ చేద్దాం అనుకున్నా కానీ బట్ అన్ఫార్చునేట్లీ ఈ సినిమాకి డైరెక్షన్ కూడా చేయాల్సి వచ్చింది. యా, అండ్ అండ్ నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అసలు ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదండి నాకు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఫ్యామిలీ నుంచి వచ్చాను నేను. ఎంబీఏ చేశాను ఐఐఎం కోజికోడ్ నుంచి. దాని తర్వాత ఒక సెవెన్ ఇయర్స్ జాబ్ చేస్తూ, బిజినెస్ చేసుకుంటూ, ఫైనల్లీ ఒక సినిమా తీద్దాం ఎప్పటికన్నా అనుకుంటూ ఫైనల్లీ ఇక్కడ ఉన్నాం మనము. వానరా సినిమా జాన్ ఫస్ట్ రాబోతుంది. సో ఎనీ క్వశ్చన్స్ మీకు ఏమున్నా కూడా I'm happy to answer అండి.
స్పిరిచువల్గా యాప్టెడ్గా ఉంది కదా?
సో స్పిరిచువల్ కాదండి మనది, it's a rural drama. మనం షూట్ చేసిన మొత్తం కూడా అమలాపురమే, అమలాపురం షూట్ చేసాం. కాకపోతే ఏంటంటే ఇందులో ఒక మైథలాజికల్ టచ్ ఉంటుంది మనకి.
సెంటర్ చూడండి.
జనరల్గా మన మెటఫర్స్ యూజ్ చేస్తుంటాం కదా, మ్, మనం ఏదన్నా ఇంట్లో ఒక వెయిట్ మొయ్యాలన్నా, గట్టి వెయిట్ మొయ్యాలన్నా జై బజరంగ్ బలి అనుకుంటాం. అలాంటి మనం కనెక్ట్ అయ్యే మెటఫర్స్ యూజ్ చేసుకుంటూ ఒక స్టోరీని వీవ్ చేసాం మనం. So it is a rural drama with a mythological touch. అంటే I mean మీరు టీజర్ సాంగ్స్ చూస్తుంటే ఆల్రెడీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మార్కెట్లో.
టీజర్ చూసాను.
సో దాంతోనే అట్లీస్ట్ మాకు ఒక మంచి పుష్ వచ్చింది మార్కెట్లోకి. అండ్ రిలీజ్ అయిన తర్వాత తప్పకుండా మీ సినిమా చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూస్తారు జాన్ ఫస్ట్న. సో యాజ్ అన్ యాక్టర్, డైరెక్టర్ గారు, I mean రెండు కేటగిరీస్లో చేయాల్సి వచ్చింది.
డ్యూయల్ రోల్ ప్లే చేశారు.
ఫ్రెండ్ రాశాడు, నా ఐఐఎంకే బ్యాచ్మేట్ విశ్వజిత్ అని, ఆయన స్టోరీ స్క్రీన్ ప్లే రాశారు. దానికి డైలాగ్స్ వచ్చేసి సాయి మాధవ్ బుర్రా గారు రాసేవారు.
మీరు వితౌట్ ఎక్స్పీరియన్స్ డైరెక్షన్ ఎలా చేయగలిగారు?
ఇనీషియల్గా నేను చేద్దాం అనుకుని, నేను చెప్పాను కదా వేరే డైరెక్టర్తో వెళ్దాం అనుకున్నాను, కానీ వర్కౌట్ కాక ఓ త్రీ మంత్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ ఇంకొకళ్ళ మీద నమ్మే ఇది నా కాన్ఫిడెన్స్ రాలేదు నాకు. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక సినిమా పోయిందా రెండో సినిమా ఉండదు. ఇంకొకరి మీద మళ్ళీ నమ్మే అవకాశం, నాకు కాన్ఫిడెన్స్ అయితే నాకు రాలేదు. అందుకే నాకు నేను ఒక మూడు నెలలు ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ట్యూటోరియల్స్, ఏఐ యూజ్ చేసుకుంటూ డైరెక్షన్ నేర్చుకున్నాను. And I'm proud to say that నాకు ఆ, నేను పూణే ఇన్స్టిట్యూట్లో చదువుకున్నా కూడా డైరెక్షన్ కోర్సు నాకు ఇదే నాలెడ్జ్ వచ్చేది. సో ఈరోజు అంత మెటీరియల్ ఉంది మనకి. సో దానివల్ల నాకు ఈజీ అయింది. మా నాన్నగారు కోరిక అండి ఇది. మా నాన్నగారు హీరో అవుదాం అనుకున్నారు, యాక్టర్ అవుదాం అనుకున్నారు, కానీ కాలేకపోయారు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిపోయారు. ఆ, చిన్నప్పటి నుంచి మా కాన్వర్జేషన్స్ ఎట్లుండేవంటే, మాకు కైనటిక్ హోండా ఉండేది. ఆ, రోజు స్కూల్కి ఆయన నన్ను డ్రాప్ చేసేవాళ్ళు, ముందు నన్ను కూర్చోబెట్టుకొని. ఆ, ఏదంటే ఏం చెప్తారు, బాగా చదువుకోరా, అందరితో బాగుండని చెప్తారు కదా. మా నాన్నేమో ఆ, అరే ఆ సినిమాకి వెళ్దాం ఈవినింగ్, ఆ హీరో బాగా చేశాడు కదా నిన్న నిన్న చూసిన సినిమాలో, జాకీ చాన్ సినిమా డబ్బింగ్ వస్తుందంటే ఈ వీకెండ్ దానికి వెళ్దామా, ఇలాంటివి మాకు జరుగుతూ ఉండేది. అలా ఆయన ఇష్టం నాకు మెల్లిగా నా ఇష్టం అయిపోయింది. ఆ ఇష్టం కొద్ది ప్యాషన్ అయిపోయి నేను ఫైనల్లీ ఇక్కడ ఉన్నాను. ఆ, అంటే ఎస్పెషల్లీ నాకు ప్రాబ్లం అనిపించింది ఆన్ సెట్ మేనేజ్మెంట్ అండి. Because creative part ఎంతన్నా మనం ముందే ప్రిపేర్ అవుతాం కాబట్టి అక్కడ నాకు పెద్ద ఛాలెంజెస్ అయితే రాలేదు. ఆన్ సెట్ మేనేజ్మెంట్ నాకు ప్రాబ్లమ్స్ ఏం, బట్ అది కూడా నేను ఎలా హ్యాండిల్ చేయగలిగానంటే, మా ఎడిటర్ గారు చోటకి ప్రసాద్ గారు, నాకు డైరెక్షన్ టీం లేదు, నేను చేద్దామని రాలేదు కదా, నా టీం కూడా లేదు. చోటకి ప్రసాద్ గారు నాకు మంచి టీం ఇచ్చారండి. నా కింద బేసిక్ క్రియేటివ్ టీం కానివ్వండి, ఏడీస్ కానివ్వండి, ఒక చాలా ఎక్సలెంట్ టీం ఇచ్చారు. వాళ్ళు ఉండడం వల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది చేయడం పని. సో ఇద్దరు ఉన్నారు అంటే రెండు బ్యానర్స్ ఉన్నాయి సార్ మనకి. ఒకటేమో సిల్వర్ స్క్రీన్ సినిమాస్, అందులో నా ఫ్రెండ్సే చేశారు, ఒక నా ముగ్గురు ఫ్రెండ్స్ అండ్ మన ఆ, ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారు, వాళ్ళు కలిసి ఈ ప్రాజెక్ట్ని ప్రొడక్షన్ చేయడం జరిగింది. అండ్ మొన్నే ఆఫ్టర్ ఫస్ట్ కాపీ ఇచ్చాక ఏషియన్ సినిమా సునీల్ నారంగ్ గారు చూసి ఆ, వాళ్ళు మనకి ప్రజెంట్ చేశారు. So they are taking care of entire presents and production.
అవన్నీ చూస్తే ఒక అర్బన్ సిటీ అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేశాను. ఇందులో వానరాలో ఫస్ట్ టైం నేను ఒక ఆహ్, అచ్చం పల్లెటూరు అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి, ఆహ్, కొంచెం ఆహ్, మనసులో ఏముంటుంది అదే బయట చెప్తుంది. చాలా ఆనెస్ట్‌గా ఒక మంచి మాసీ ఫన్ క్యారెక్టర్‌తో వస్తున్నాను. ఆహ్, సో చాలా ఎక్సైటెడ్ అండి. నేనే ఆహ్, కొంచెం ఆంధ్ర స్లాంగ్ కోసం ట్రై చేసుకొని డబ్ కూడా చేశాను.
బాబు వెనకాల మాట్లాడకండి.
సో ఆడియన్సెస్ తప్పకుండా సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది. అండ్ నా ఫిల్మోగ్రఫీలో ఇలాంటి ఒక క్యారెక్టర్ ఉందని I have to thank Avinash. ఆహ్, ఎందుకంటే ఆహ్, యాజ్ అన్ యాక్టర్ నాకు కూడా ఉంటుంది కదా! కొత్త కొత్త రోల్స్ చేయాలి. ఒక సిటీ క్యారెక్టర్, ఒక rural character, different different kind of roles కాబట్టి I'm very excited. చెప్పానండి, సిమ్రన్ చౌదరి నా పేరు.
చెప్పేశారండి.
ఇంతకు ముందు ఈ నగరానికి ఏమైంది అని ఒక ఫిల్మ్ వచ్చింది. చాలా హిట్ కూడా అయింది అని అందరికీ ఆ చాయ్ బనానా ఆత అనే డైలాగ్ చాలా నచ్చింది. దాని తర్వాత సెహరీ, అథర్వ ఇలాంటి ఒక సిక్స్ సెవెన్ ఫిల్మ్స్ చేశానండి. అండ్ ఇప్పుడు వానరాతో వస్తున్నాను. కానీ ఓన్లీ డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళాక కొంచెం రషెస్ చూసాను, అది చాలా చాలా బాగున్నాయి. నేను ట్రైలర్ కూడా చూసాను, ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. సో చాలా కాన్ఫిడెంట్ అండి. స్టోరీ కూడా చాలా బాగుంది, కొంచెం మిస్టరీ కూడా ఉంది, కొంచెం యాక్షన్ కూడా ఉంది, కొంచెం రొమాన్స్ కూడా ఉంది. ఒక మంచి క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందరితో కలిసి చూడొచ్చు అలాంటివి ఒక ఫిల్మ్. సో చాలా చాలా ఎక్సైటెడ్ అండ్ కొంచెం నర్వస్ కూడా. బట్ ఫస్ట్ జాన్కి రాబోతున్నాం అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక మంచి బ్యాంగ్ మీద స్టార్ట్ అవుతుంది అని నమ్మకంతో వస్తున్నాం. ఒక చిన్న డాన్స్ ఎపిసోడ్ తప్పకుండా ఉంటుందండి, ఒక మంచి మాసి ఫన్ నంబర్ ఉంది.
ఒక ఒక రొమాంటిక్ సాంగ్ కూడా ఉంటుంది, but it's not romantic song అండి. లైఫ్ ఆఫ్ హీరో క్యారెక్టర్ ఒక ఒక సాంగ్ రిలీజ్ కాలేదు, నెక్స్ట్ చేయబోతున్నాం గోదారే అని. పాట పేరే పాట పేరే గోదారే. దానిలో ఏంటంటే హీరో లైఫ్ మొత్తం చూపిస్తుంటాం, అందులో రొమాన్స్ కూడా పార్ట్. బట్ అది తప్పితే దాని తర్వాత వన్స్ అది స్టార్టింగ్ ఒక పది నిమిషాలు వచ్చేస్తుంది సినిమాలో. అది దాటాక మీకు సినిమాలో ఎక్కడ రొమాన్స్ ఉండదు, ప్రాపర్ కంటెంట్ మీద వెళ్ళిపోతాం.